ఉప్పల్ రింగ్ రోడ్ వద్ద అంపియర్ కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ షోరూం ప్రారంభం. హైదరాబాద్, జూన్ 6. ఉప్పల్ రింగ్ రోడ్ పరిధిలోని పిల్లర్ నెంబర్ 1847 వద్ద ప్రముఖ ఎలక్ట్రిక్ వెహికల్ తయారీ సంస్థ అంపియర్ తన నూతన షోరూంను ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో అంపియర్ నేషనల్ సేల్స్ హెడ్ సభ్యసాచి ముఖ్య అతిథిగా హాజరై షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కస్టమర్లకు మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమని, మూడు వేరియంట్లలో ఎలక్ట్రిక్ స్కూటర్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. హైదరాబాద్లో ఇది అంపియర్ సంస్థకు మూడవ బ్రాంచ్ అని, భవిష్యత్తులో మరిన్ని బ్రాంచులను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తామని చెప్పారు. 160 దేశాల్లో అంపియర్ తన సేవలను విస్తరించినట్లు తెలిపారు. భద్రత పరంగా అత్యుత్తమమైన బ్యాటరీలను తయారు చేయడంలో కంపెనీ ముందంజలో ఉందని ఆయన పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రజలు ఎలక్ట్రిక్ వెహికల్స్పై ఆసక్తి చూపుతున్న ఈ సందర్భాన్ని సంస్థ మంచి అవకాశంగా మలచుకుంటుందని తెలిపారు. షోరూమ్ మేనేజింగ్ డైరెక్టర్ ప్రగతి మోటార్స్ వెంకట్ రెడ్డి మాట్లాడుతూ, కస్టమర్లకు ఏవైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా ఇంటి వద్దకే వెళ్లి సర్వీస్ అందించడమే తమ ప్రత్యేకత అని చెప్పారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో సభ్యసాచి, నేషనల్ సేల్స్ హెడ్, అంపియర్ ప్రణేష్, zonal sales manager Venkat Reddy, managing director, ప్రగతి మోటార్స్ ఇంద్రనిల్, రీజినల్ సేల్స్ మేనేజర్ తదితర సిబ్బంది, నిర్వాహకులు పాల్గొన్నారు.
इसका एक वीडियो कर ले।
మీరు చెప్పిన
ఇది 160 దేశాలలో ఉన్న కంపెనీ. వీళ్ళు ఎలక్ట్రిక్ మొబిలిటీలోకి వచ్చారని తెలిసి, మంచి స్టాండర్డ్ కంపెనీ కాబట్టి, మంచి మోడల్స్ ఉన్నాయి కాబట్టి హైదరాబాద్ డీలర్షిప్ ఆఫర్ చేసారు. ఆ డీలర్షిప్ మేము తీసుకోవడం జరిగింది. వచ్చేదంతా గ్రీన్ రెవల్యూషన్ కాబట్టి ఈవీల మా వంతు మేము కృషి చేద్దామని ఈ షోరూమ్ ఓపెన్ చేయడం అయింది. ఇక్కడ గ్రీవ్స్ మంచి మోడల్స్ లాంచ్ చేసింది. చాలా మంచి బ్రాండ్స్ ఉన్నాయి ఇప్పుడు.
షోరూమ్ ఎక్కడ ఉంది సార్?
ఉప్పల్ షోరూమ్ మాది. ఉప్పల్ 848 పిల్లర్ దగ్గర, C848 pillar దగ్గర ఈ షోరూమ్ ఉంది.
కస్టమర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము వెల్ సర్వీస్ ఇస్తాము. షోరూమ్ ఇక్కడే సర్వీస్ కూడా ఉంది మాకు. మేము ఇంటికి కూడా పంపించి సర్వీస్ చేయిస్తాము. చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సర్వీస్, మేము ఫస్ట్ మోటో మాది సర్వీస్ ఇవ్వాలని ఉన్నది కాబట్టి మేము సర్వీస్లో బాగా శ్రద్ధ తీసుకుంటామని కస్టమర్లకు చెప్పదలుచుకున్నాను.
మోడల్స్ ఎన్ని రకాలు ఉన్నాయి?
త్రీ మోడల్స్ ఉన్నాయి ఇందులో. Three models different variants, different colours ఉన్నాయి. ఒకటి స్లో స్పీడ్, 25 కిలోమీటర్ స్పీడ్, 60 రేంజ్లో ఉంది. Magnus and mid range, Nexus అన్ని హై రేంజ్లో ఉంది. ప్రస్తుతానికి మూడు మోడల్స్ ఉన్నాయి. ఇంకొక రెండు మోడల్స్ నియర్లీ రాబోతున్నాయి. మంచి గ్రోయింగ్ కంపెనీ, మోడల్స్ చాలా బాగున్నాయి.
All the vehicles that we have are using LFP battery, which is one of the safest batteries in the entire country.
మేము దాదాపుగా నాలుగైదు ఫైనాన్షియల్తో ఇప్పటికి టైఅప్ అయి ఉన్నాము. కంపెనీ మంచి కంపెనీ కాబట్టి ఫైనాన్స్ బాగా మాకు సహకరిస్తున్నారు. బ్యాంకులు కూడా కొన్ని HDFC,
HDFC Bank, IDFC First Bank, Bandhan Bank, ICICI Bank. So there are lots of finance companies that are there.
finance options ఉన్నాయి మనకు.
Everybody is there giving very good finance schemes. In fact, IDFC First Bank is now giving on Nexus an offer which is at 6.99% with only 7,500 rupee down payment. So that's for this month itself, and that is for the Nexus, which is the premium scooter. So which is a very good product by itself. And the most important product feature जो है वो है LFP battery, which is lithium phosphate battery, which is the safest battery, one of the safest batteries in the entire Industry in the electric vehicle ecosystem.
industry.
And all our vehicles, whether it is a premium Nexus, it's a city speed Neo, or it is a slow speed Rio, everybody has an LFP battery. That's an industry first when the entire range has got only LFP battery, which makes life very safe for the customer and obviously for the also the environment by itself. Thank you. Be here for the inauguration of Pragati Motors, our ninth showroom in Telangana, and Ampere is, in fact, yesterday was the World Environment Day. Today we are very happy that this is the 350th plus showrooms that we have got across India, and today it's such an auspicious day that we are come here for the inauguration of our showroom here in Hyderabad. Ampere is, of course, one of India's most growing and vibrant electric two-wheeler brands, and growing with our presence across the entire country. Thank you.
So it's a first showroom or it's a How many?
In Hyderabad.
How many in Hyderabad?
In Hyderabad itself, we have three showrooms. Okay, this is the third showroom in Hyderabad, and obviously this is going to be grow. Hyderabad is, of course, India is one of the premium cities in the country, and we are going to grow our presence in this city as we go ahead. Vehicles across the entire range. We have a high-speed vehicle, Nexus, which is for the this thing, and we have a scooter which is the city speed scooter, which is the Magnus Neo, and we have a slow speed scooter called Rio, which is for the youngsters or the old age people for them, which is a sub 25 kilometer speed vehicle. And all of them are very nice, feature loaded, and the most best thing is the best value for money across the country.